ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి మరకత మంజూష 35వ భాగం. కూడబలుక్కున్నట్టు కదిలాయి 100 సంఖ్యకు పైగా ఉన్న ఎలుకలు. చరచరా వెలుపలికి పోయాయి. రాతి దిమ్మను చేరుకుని దండాన్ని క్రిందికి దొర్లించాయి. ముందు పాదాలతో దాన్ని దొర్లిస్తూ కటకటాల దగ్గరికి తీసుకువచ్చాయి. అడగకుండానే వచ్చి ఆప్తుల మాదిరి సహాయం చేస్తున్న మీ రుణం ఎలా తీర్చుకోగలనో తెలియటం లేదు, తన దండాన్ని తీసుకుంటూ అన్నాడు ఆనందుడు. చీకటి శక్తులు విజృంభించి భూమండలాన్నంతా సర్వనాశనం చేయటానికి ప్రయత్నాలు మొదలుపెట్టాయి. మీ పితృదేవులు ఎక్కడ ఉన్నారో ఏమైపోయారో ఎవరికీ తెలియని ఈ సమయంలో మంచిని కోరుకునే వారికి మీరే రక్షకులు. మీరు క్షేమంగా ఉంటేనే మా వంటి క్షుద్రప్రాణులు కూడా సురక్షితంగా ఉంటాయి అంటూ గోతులోకి దూకింది ఆ మూషికం. కునికిపాట్లు పడుతున్న సైనికుల వంక ఒకసారి చూసి తను కూడా ఎగిరి దూకాడు ఆనందుడు. సొరంగంలోకి అతను ప్రవేశించగానే మూషికాలన్నీ తిరిగి పైకి చేరుకున్నాయి. అంతకుముందు తవ్విపోసిన మట్టినంతా తిరిగి కాళ్లతో గోతిలోకి నెట్టి గోతిని పూడ్చివేశాయి. తూర్పు దిక్కు తెల్లబడటానికి ఒక ఘడియ సమయం ఉన్నదనగా నిద్రల నుంచి మేలుకున్నారు సైనికులు. కటకటాల వెనక ఉండవలసిన ఆనందుడు కనిపించకపోవటంతో విపరీతమైన ఆందోళనకు గురై అప్పటికప్పుడు సేనాపతికి వర్తమానం పంపించారు. ఆఘమేఘాల మీద వచ్చాడు సేనాపతి. తలుపుల్ని తెరిపించి ఆ ప్రదేశాన్నంతా నిశితంగా పరిశీలించి చూశాడు. వాడు మంత్రగాడని మనకు తెలిసిన విషయమే కదా ప్రభు. ఏ పిల్లిగానూ ఎలుకగానూ రూపం మార్చుకుని పారిపోయి ఉంటాడు. వేసిన తలుపులు వేసినట్లు ఉండగానే మటుమాయమైపోయిన ఆనందుడి గురించి తనకు పూర్తిగా తెలిసినట్లు చెప్పాడు ఒక సైనికుడు. జరిగిందేమిటో వారెవరికీ తెలియదని అర్థమై గాఢంగా నిట్టూర్చాడు సేనాపతి. కంటిమీద కునుకు లేకుండా కాపలా కాయవలసిన ఆ భటులు గుర్రుపెట్టి నిద్రపోతే ఎవరికి మాత్రం ఏం తెలుస్తుంది? మీ సమర్థత మీద నమ్మకముంచి నేను ఆవలికి పోవటం నాది తప్పు. నేనే స్వయంగా ఇక్కడ నిలబడి ఉండవలసింది. తప్పైపోయింది తనలో తను అనుకుంటూ నగరపాలకుడి దగ్గరికి బయలుదేరాడతను జరిగిందేమిటో వివరించి చెప్పటానికి.
తప్పించుకున్నాడా? ప్రాణాలకు తెగించి మేం పట్టించి ఇచ్చిన అనాకారి కటకటాల వెనుక నుంచి మటుమాయమైపోయాడా? మితిమీరిన ఆశ్చర్యంతో అంటూ తన పడక మీది నుంచి లేచాడు గవాక్షుడు. ఆవేశం వద్దు మిత్రమా, నీకు తగిలిన దెబ్బ చాలా గట్టిది. అతిగా ఆవేశపడితే తిరిగి రేగుతుంది, మళ్లీ తెలివి తప్పుతుంది అంటూ అతన్ని శాంతింపజేయటానికి ప్రయత్నం చేశారు అతని జతగాళ్లు. చట్మని శబ్దం చేసింది ఒక స్నేహితుడి చెంప. బాధను భరించటం అసాధ్యమై చిన్నగా ఆర్తనాదం చేశాడతను. ఎందుకు కొట్టావు మిత్రమా? ఏమిటి నా అపరాధం? నీరు నిండిన కనులతో అడిగాడు. తెలివి తప్పి పడిపోలేదు నేను. రాకుమారిని అపహరించిన వాళ్లు సామాన్యులు కారు, మహామాంత్రికులు. వాళ్లు మిమ్మల్ని ఇద్దరినీ సర్వనాశనం చేయటానికి మంత్రప్రయోగం చేశారు. నా ఆత్మశక్తితో ఆ ప్రయోగాన్ని అడ్డుకోవటానికి అచేతన స్థితిలోకి పోయాను. చేతకాక కాదు, చేవలేక కూడా కాదు. అర్థమైందా? కనులెర్రచేసి చూస్తూ అడిగాడు గవాక్షుడు. కరవాలాలు మాత్రమే పట్టుకున్న ఆ అగంతకులు మంత్రగాళ్లు ఎలా అయ్యారో తెలియలేదు అతని జతగాళ్లకి. ఆ విషయాన్ని మరోసారి బయటికి చెబితే గవాక్షుడి మూర్ఖత్వం మరింతగా శృతిమించుతుందన్న భయంతో గబగబా తలలు ఊపారు. నీ వంటి మేధ మాకు లేకపోవటం మూలాన జరిగింది. తెలియక పొరపాటు పడ్డాం, క్షమించు. ఇప్పుడు జరగవలసింది చూడు అని చెప్పారు ఒకే కంఠంతో. రాకేంద్రుల వారి వారసుణ్ణి కదా, నా అంతట నేనుగా ఏ పని మొదలు పెట్టకూడదు. ఎవరో ఒకరు వచ్చి మనల్ని అర్థించాలి బింకంగా అన్నాడు గవాక్షుడు. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు స్నేహితులు. మాయమైపోయిన రాకుమారిని రక్షించేందుకు అతను వెంటనే నగరం వెలుపలికి ప్రయాణమవుతాడని భావించారు వాళ్లు. అతను అంత చులకనగా మాట్లాడతాడని ఊహించలేదు. రాకుమారి గురించి ఆలోచించకపోతే ఈ నగరంలో మనకింక గౌరవ మర్యాదలు లభించవు. వెక్కిరింపుల పాలవటం తప్పనిసరి తన అభిప్రాయాన్ని వెల్లడించాడు ఒక జతగాడు. ఏదో ఒకటి చేసి ఈ మూర్ఖ శిఖామణిని నగరంలో నుంచి బయటికి తీసుకుపోవాలి. ఇక్కడి సుఖాలకు అలవాటు పడ్డాడు. ఇంక మిన్ను విరిగి మీద పడినా కదలడు అన్నాడు రెండో జతగాడు. మిత్రమా, మనం కుక్షిక నగరం వెళ్ళాలి. అక్కడి సిద్ధాంతిని కలిసి నీ సోదరి జాడలు తెలుసుకోవాలి. ఇంటి దగ్గర నీ తండ్రిగారు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటారు నెమ్మదిగా చెప్పాడు మొదటి స్నేహితుడు. గుర్తున్నది. మీరొక పని చేయండి. నగరపాలకుడి దగ్గరికి పోయి అందుకు తగిన ఏర్పాట్లు చేయమని చెప్పిరండి గంభీరంగా అన్నాడు గవాక్షుడు. కుమార్తె మటుమాయమైపోయిందన్న బాధతో కుమిలిపోతున్న నగరపాలకుడి దగ్గరికి పోయి అతను చెప్పమన్న మాటలు చెబితే తమకు ఎటువంటి గౌరవం లభిస్తుందో ఊహించి తలలు పట్టుకున్నారు అతని స్నేహితులు.
ఆలస్యం వద్దు, వెళ్ళిరండి వెంటనే కంగుమంటున్న కంఠంతో వారిని హెచ్చరించాడు గవాక్షుడు. అక్కడే నిలబడి ఉన్నా లేక మరో మాట ఏదైనా మాట్లాడినా అతని కోపం అధికమైపోతుందని తెలుసు కాబట్టి తడవు చేయకుండా ఆ మందిరంలో నుంచి బయటికి వచ్చారు వారిద్దరూ. ఔషధాల సంచుల్ని పట్టుకున్న రాచవైద్యులు ఎదురైనారు వారికి. రాకేంద్రుల వారి వారసుడి పరిస్థితి ఎలా ఉన్నది? పూర్తిగా తేరుకున్నట్లేనా? అడిగాడు ఒక వైద్యుడు. వారసుల వారు ఏదో దీర్ఘాలోచనలో ఉన్నారు. బహుశా రాకుమారిని అపహరించి తీసుకుపోయిన వారి గురించి ఆలోచిస్తూ ఉండి ఉండవచ్చు. మీరు మరో ఘడియ తర్వాత వారి దర్శనం చేసుకుంటే బాగుంటుంది అన్నాడు మొదటి స్నేహితుడు. తెలివి వచ్చిన దగ్గర్నుంచి గవాక్షుడి ప్రేలాపనల్ని భరించలేక భరిస్తున్న ఆ వైద్యులు తేలికగా నిట్టూర్చి అటునుంచటే వెనుతిరిగి భవనం వెలుపలికి వెళ్ళిపోయారు. మనం నగరపాలకుడి దగ్గరికి పోతే అవమానాల పాలు కావటం తప్పనిసరి. సేనాపతి దగ్గరికి పోయి విషయాన్ని వివరిద్దాం, అదే ఉత్తమం తన జతగాడికి చెప్పాడు మొదటి స్నేహితుడు. తల ఊపాడతను. భవనం వెలుపల సిద్ధంగా ఉన్న తమ అశ్వాలను అధిరోహించి సేనాపతి భవనం వైపు పరిగెత్తించారు ఇద్దరు. సూర్యుడు నడిమింటికి చేరుకుంటున్న సమయానికి 15 క్రోసుల దూరం ప్రయాణం చేసి ఒక సెలయేటి ఒడ్డున విశ్రాంతి కోసం ఆగారు రాకుమారిని అపహరించిన బందిపోటు దొంగలు. ఎవరు మీరు? నన్నెందుకు బంధించారు? పట్టుబడిన క్షణం నుంచి వారిని ప్రశ్నిస్తూనే ఉన్నది రాకుమారి. ఇప్పుడు కూడా అడిగింది. మేమెవరిమో నీకు చెప్పవలసిన అవసరం లేదు. చిక్కులు పెట్టకుండా మేం చెప్పినట్లు వింటే నీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. చిక్కులు పెట్టినా పారిపోవటానికి ప్రయత్నం చేసినా నీ కరచరణాలను బంధించి ఇసుక మూట మాదిరి మోసుకుపోతాం. మొట్టమొదటిసారిగా నోరు తెరిచి ఆమెకు సమాధానమిచ్చాడు నాయకుడు. కనీసం ఎక్కడికి తీసుకుపోతున్నారో చెప్పండి, ప్రాధేయపడిందామె. ఈ అడవి చివరికి తీసుకుపోతాం, అప్పుడు నీకే తెలుస్తుంది అంటూ తన వారందరి వంకా చూశాడు నాయకుడు. గిజిగాడు రాలేదు నాయక. కటకటాల వెనక ఉన్న అనాకారిని హతమార్చి వెంటనే వచ్చేయాలి. ఎందుకని రాలేదో తెలియటం లేదు ఉన్నట్లుండి చెప్పాడు ఒక అనుచరుడు. తనను పట్టుకుని చెరసాల ముఖద్వారం దగ్గరికి నెట్టుకుంటూ తీసుకువస్తున్న సమయంలో వారందరూ తమలో ఒక వ్యక్తిని కటకటాల వెనుక ఉన్న అనాకారిని చంపివేయమని అరిచిన అరుపు వెంటనే గుర్తుకు వచ్చింది రాకుమారికి. ఆ అనాకారి ఎవరు? ఎందుకతన్ని చంపటం? వెంటనే అడిగింది ఆమె నాయకుడిని. వాడు చూపులకి వికారంగా ఉన్న ఆలోచనల్లో అతి మొనగాడు. మేమెవరిమో వాడికి తెలుసు. నిన్ను బంధించుటానికి నగరంలోకి వచ్చామని కూడా తెలుసు. మీ భటులు కొట్టే దెబ్బల్ని భరించలేక మా గురించి బయటపెడతాడన్న అనుమానం. అందుకే హతమార్చమని మా గిజిగాడికి చెప్పాం. వాడింకా రాలేదు. తను కూడా తాము ప్రయాణం చేసి వచ్చిన మార్గం వైపు చూస్తూ చెప్పాడు నాయకుడు. అతనెవరు? మరోసారి అడిగింది రాకుమారి.
ఎవరో మాకు తెలియదు. అడవిలో అగుపించాడు. విషపు ముళ్ళు గుచ్చుకుని మేము ప్రాణాపాయ స్థితిలో పడిపోబోతుంటే తెలివిగా రక్షించాడు అన్నాడు ఒక దొంగ. అతనికి మంత్రతంత్రాలు తెలుసునా? మళ్లీ అడిగింది రాకుమారి. పెద్దగా నవ్వాడు దొంగల నాయకుడు. నేను ఆశపెట్టిన నాణేలకు ఆశపడి మాకు సేవలు చేసేందుకు సిద్ధపడ్డాడు. మంత్రతంత్రాలు తెలిస్తే మాతో పాటు తిరుగుతాడా? వాడు మామూలు మనిషే అన్నాడు. నగరంలో రాకేంద్రుల వారి వారసుడు ఉన్నట్లు మీకు తెలుసు కదా అంది రాకుమారి. మరింత పెద్దగా నవ్వాడు దొంగల నాయకుడు. వాడు రాకేంద్రుల వారి వారసుడంటే నమ్మబుద్ధి కావటం లేదు. మేము కొట్టింది ఒకే ఒక దెబ్బ. వాడు వాడి స్నేహితులు కళ్ళు తేలవేసి వెల్లకిలా పడిపోయారు. అతనొచ్చి నిన్ను రక్షిస్తాడని భ్రమపడబోకు అన్నాడు. తను ఆ దృశ్యాన్ని కూడా చూసి ఉండటం వల్ల వెంటనే తీవ్రమైన ఆలోచనల్లో మునిగిపోయింది రాకుమారి. నిజమే, రాకేంద్రుల వారి వారసుడు ఎవరికీ సాధ్యపడిని పెద్ద పులిని ఒకే ఒక దెబ్బతో తలనరికి చంపిన మహావీరుడు అలా కళ్ళు తేలవేయటమేమిటి? నిజంగా అతను ఆ మహామంత్రవేత్తకు వారసుడేనా? మనం గిజిగాడి కోసం ఎదురు చూడటం అనవసరం. వెంటనే మహంతి నగరాన్ని చేరుకోవటం ఉత్తమం ఉన్నట్లుండి అన్నాడు నాయకుడు. తనకు తెలియకుండానే తాము ఎక్కడికి పోతున్నారో రాకుమారికి చెప్పినట్లు గ్రహించలేదతను. మహంతి నగరమా? అదిక్కడికి చాలా దూరం. అశ్వం మీద ప్రయాణానికే 6 రోజులు అవసరం. మీరిప్పుడు నడుస్తున్నట్టు నడుచుకుంటూ పోతే కనీసం 10-12 రోజులు పడుతుంది అన్నది రాకుమారి. నోళ్లు తెరుచుకుని చూశారు అందరూ. ఆమె చురుకుదనానికి విస్తుబోయారు. పట్టుబడిన తరువాత మొదటిసారిగా వాళ్లని కొద్దిగా బెదరగొట్టగలిగినందుకు తనను తనే అభినందించుకున్నది రాకుమారి. తను అపహరించబడినట్లు తెలిసిన మరుక్షణం తీవ్రమైన ఆందోళనతో తల్లడిల్లిపోతారు అందరూ. సేనాపతి సర్పకేతుడే స్వయంగా సైనికులను వెంటబెట్టుకుని తనను అన్వేషిస్తూ బయలుదేరి ఉంటాడు. కాలినడకన అడవిలో సంచరించే ఈ అనామకుల జాడలు తెలిసిన మరుక్షణం వాయువేగ మనోవేగాలతో వచ్చి పడిపోతాడు. మరింతగా ఆనందించింది రాకుమారి ఆ ఆలోచన మనస్సులో అడుగుపెట్టిన వెంటనే. అంతలోనే మరో ఆలోచన ఆమె ఆనందాన్ని అణిచివేసింది. ఎలా తెలుస్తాయి తన జాడలు? తనను అటవీ మార్గం గుండా మహంతి వైపు తీసుకుపోతున్నట్టు సర్పకేతుడికి తెలిసేదెలా? 2 క్షణికాల తర్వాత రాకుమారి కనుల ముందు మెదిలాడు తలచుకుంటే చాలు ఒళ్ళు జలదరించేటంతటి వికృత రూపాన్ని కలిగి ఉన్న అనాకారి. అతనంటే భయపడుతున్నారు వాళ్ళు. అతన్ని గనక నయాన్నో భయాన్నో సముదాయించి సమాధానాలు పొందగలిగితే గురిమీదికి దూసుకువచ్చే బాణం మాదిరి రాగలడు సర్పకేతుడు. అందరితో పాటు తను కూడా ఆ అనాకారిని అసహ్యించుకున్నది. అతను ఒక కరుడుగట్టిన మంత్రగాడని భావించి అసహనాన్ని ప్రదర్శించింది.
ఈ ఆపద సమయంలో అతను తమకు సహాయం చేస్తాడా? రాకుమారి ఆలోచనలు పూర్తి కాకముందే నల్లగా మాడిపోయిన 3 రొట్టెల్ని ఆమె ఎదుట పెట్టాడు ఒక దొంగ. ఆరగించు, అదే పనిగా నడవటానికి బోలెడంత శక్తి కావాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా బలవంతంగానైనా తిని తీరవలసిందే అంటూ హెచ్చరించాడు. అతని మాటల్లోని యథార్థం అవగతమైనందువల్ల అయిష్టంగానే ఆ రొట్టెల్ని చేతిలోకి తీసుకున్నది రాకుమారి. సూర్యుడు నడినెత్తిమీద ఉన్న సమయంలోనే పరుగులాంటి నడకతో మాతంగి ఇంటి ముందుకు వచ్చాడు పూజారయ్య. ఇంటి ముందున్న మట్టి అరుగు మీదనే కూర్చుని ఉన్నదామె. నీకు రాను రాను తొందరపాటు అధికమవుతున్నది పూజారయ్య. అసలు నిన్ను కూడా నేను ఆనందుల వారితో పాటు దేశాంతరం పంపించి ఉంటే ఎంతో బాగుండేది. చిరాకు పడుతున్నట్టు ముఖం పెడుతూ విసురుగా అన్నది. ముఖం మీది నుంచి కనుల్లోకి జారుతున్న స్వేదబిందువుల్ని భుజం మీది అంగవస్త్రంతో అద్దుకుంటూ చిరునవ్వు నవ్వాడు పూజారయ్య. కాళ్లు కందనిచ్చేవాడు కాదు. అవసరమైతే ఎత్తుకుని మరీ తీసుకుని పోయి ఉండేవాడు. ఆనందుల వారితో ప్రయాణం ఎంతో హాయిగా ఉండేది. అందులోనూ ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా శక్తివంతుడు కూడా అవుతున్నాడు అన్నాడు పూజారయ్య. నెమ్మది నెమ్మదిగా మాట్లాడండి పూజారయ్య, ఎవరి చెవులకైనా చేరితే లేనిపోని గోల. చుట్టూ చూస్తూ గబగబా అన్నది మాతంగి. ఇంతకీ వేళకాని వేళలో తమరెందుకొచ్చినట్టు అని అడిగింది. నీకోసమే మాతంగి, నిన్ను వెంటనే వెంటబెట్టుకురమ్మని శరభేంద్రుల వారి ఆదేశం నవ్వుతూ అన్నాడు. ముడిపడ్డాయి మాతంగి కనుబొమలు. ఆలయంలో కొలువై ఉన్న జగన్మాత పూజాధికాలకు తప్ప మరే విధమైన పనులకు మిమ్మల్ని పంపించకూడదు. సేవకుల మాదిరి చాకరీ చేయించుకోవటం ఎప్పటినుంచి మొదలుపెట్టాడా అహంభావి? కోపంగా అడిగింది. అదేమిటో నాకు తెలియదు గాని ఆయనతో పాటు నగరపాలకుడు, ఇతర పెద్దలు చాలామంది ఆలయ మండపంలో ఆసీనులై నిన్ను వెంటబెట్టుకురమ్మని నాకు చెప్పారు. నువ్వు త్వరగా బయలుదేరితే చాలా బాగుంటుంది అన్నాడు పూజారయ్య. నగరపాలకుడు కూడా శరభేంద్రుడి వెంట ఉన్నాడని, అందరూ ఆలయంలోనే ఉన్నారని తెలియగానే అణిగిపోయింది మాతంగి కోపం. మన నగరానికి సంబంధించిన విశేషమేదైనా ఉండి ఉంటుంది, అందుకే నా కోసం ఎదురుచూస్తున్నట్లున్నారు అంటూ అరుగు మీది నుంచి దిగి ఆలయం వైపు అడుగులు వేయటం మొదలుపెట్టింది. మాతంగి, ఆనందుల వారి విశేషాలేమైనా కొత్త ఉన్నాయా? అతిరహస్యంగా ఆమెను అడిగాడు పూజారయ్య. ఆ మాటలిప్పుడొద్దు, అందరూ అవతలికి పోయిన తర్వాత అంటూ మరింత వేగంగా నడిచింది మాతంగి. నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురుచూస్తున్నామో తెలుసా? ఆలయంలోకి అడుగుపెట్టిన వెంటనే తీవ్రస్వరంతో అడిగాడు శరభేంద్రుడు. ఒక్కసారిగా ఎర్రబడ్డాయి మాతంగి కనుకొలకులు.